Welcome to iDream. నా పేరు లుంబిని. అమావాస్య రోజు ఏది జరిగినా, అంటే పుట్టినా చనిపోయినా ఏదో ఒక సంకోచం. ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో ఆడపిల్ల పుడితే దరిద్రం, అపశకునం, ఇలాంటి భయాలు మనం చూస్తూ ఉంటాం. కానీ ఇది ఎంతవరకు నిజం అండ్ జ్యోతిష శాస్త్రంలో ఏం చెప్పబడింది మాట్లాడుకుందాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ astrologer, psychologist and life coach Hari Raghupriya గారు. ఆవిడతో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
నమస్తే నాన్న.
ముఖ్యంగా అమావాస్య రోజున ఏది జరిగినా జనాలు ఏదో భయపడుతూ ఉంటారు. ఏదైనా కొత్త కార్యం తలపెట్టాలనుకున్నా అదొక భయం ఉంటూ ఉంటుంది.
అవును.
అండ్ ఆడపిల్ల విషయంలో అపశకునం, దరిద్రం ఒకవేళ అమావాస్య రోజు పుడితే అని చెప్పేసి అంటూ ఉంటారు.
అవును.
సో దీనికి ఏం చెప్తారు మీరు?
తప్పకుండా. అయితే మనకి అమావాస్య అనేది ఒక భయంకరమైన రోజుగా చిత్రీకరించబడింది. అమావాస్య రోజు నరదృష్టి తగులుతుందని, అమావాస్య రోజు చెడు కార్యాలు చేస్తారని. అయితే ఆ పెర్సెప్షన్ is correct. ఆ రోజు మనకి పూజలు చేసుకోవడానికి కానీ, ఇంకొక వైపు పూజలు చేసుకోవడానికి కానీ అటువంటి దానికి అంటారు అది. ఎందుకంటే చంద్రుడు ఆ రోజు ఉండడు కాబట్టి అమావాస్యని ఆ రకంగా పెట్టారు. కానీ ఆడపిల్ల విషయానికి వస్తే కనుక అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టినట్టు. కానీ మనం బామ్మలు, అమ్మమ్మలు ఏమంటారు? అమావాస్య రోజు పుట్టిందమ్మా, దరిద్రమమ్మా ఇంటికి అని అంటుంటారు.
ఓకే.
తర్వాత అమావాస్య రోజు పుడితే దొంగ అవుతుంది, దొంగ అవుతాడు, దొంగ అవుతుంది అంటారు.
ఓ
అసలు దానికి దీనికి ఎక్కడా జ్యోతిష శాస్త్రంలో కానీ, ఆధ్యాత్మిక పరంగా కానీ ఎక్కడా చెప్పబడలేదు. నిరాధారమైన నిందలివి. అయితే మరి అమావాస్య రోజు ఆడపిల్ల పుట్టడం కానీ, మగపిల్లాడు పుట్టడం కానీ, ఈ పుట్టుకలు చావులు అనేది మన చేతుల్లో నిర్ణయించబడినవైతే కాదు.
అవును, తప్పు.
ఏ టైంలో ఎవరు ఎప్పుడు పుట్టాలనేది భగవంతుడి యొక్క నిర్ణయము. అయితే అమావాస్య రోజు ఆడపిల్ల పుట్టడం అనేది చాలా చాలా అదృష్టమైనది. ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ అమావాస్య రోజు ఆడపిల్ల జననం అనేది జరగదు. అయితే మనకి తిథుల ప్రకారం చూసినట్టయితే కనుక అమావాస్య, పౌర్ణమి ఈ రెండు చాలా చాలా స్పెషల్ తిథులు. దాంతోపాటు ఏకాదశి. కానీ అవన్నీ పక్కన పెడితే అమావాస్యకి పౌర్ణానికి కూడా ఎక్కువ స్పెషల్ ఉంటుంది. అయితే మన కంటెంట్లోకి వచ్చి చూసినట్టయితే కనుక అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే ఇటు పుట్టింటికి అటు అత్తింటికి కూడా గౌరవప్రదము, లక్ష్మీప్రదము. అయితే మరి ఆ పిల్ల యొక్క క్యారికేచర్స్ లక్షణాలు ఎలా ఉంటాయంటే కనుక ఆమె ఆధ్యాత్మిక పరంగా చాలా హై లెవెల్లో ఉంటుంది.
ఓకే.
తర్వాత కుటుంబ పరంగా చాలా అటాచబుల్గా ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా కుటుంబ బాధ్యతలు, మా తల్లిదండ్రులకి ఇంపార్టెన్స్ ఇవ్వడము, ఇలాగ కుటుంబ పరంగా తనకి చాలా అటాచ్మెంట్ ఉంటుంది.
ఓకే. ఆ విలువలు కానీ, ఆప్యాయత.
విలువలు కానీ, ఆప్యాయతలు కానీ, ఆ భారాన్ని మొయ్యగల శక్తి ఆ పిల్లకి ఏర్పడుతుంటుంది. తర్వాత ప్రతిదీ విచక్షణ ధోరణితో, లాజికల్ అండ్ లేటరల్ థింకింగ్తో ఆ అమ్మాయి నడుచుకుంటూ ఉంటుంది. ఇదొకటైతే ఆ అమావాస్య రోజు పుట్టిన ఆడపిల్లని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో అటు అత్తింటిలో ఆ అమ్మాయికి విశేషమైన, అంటే ఆ అమ్మాయి కాలు పెట్టిన వెంటనే వాళ్ళు ఎంత గర్భదరిద్రులైనప్పటికీ కూడా రైజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి పెళ్ళయిన తర్వాత.
ఓకే, పెళ్ళైన తర్వాత.
అయితే ఇక్కడ ఒక చిన్న ఏంటంటే విశేషము, ఎప్పుడైతే పుట్టింటి నుంచి ఆ అమ్మాయి అత్తింటి వారికి వెళ్ళిందో పుట్టింటిలో ఉన్న ఐశ్వర్యం అంతా అత్తవారింటికి వెళ్ళిపోతుంది, మొత్తం వెళ్ళిపోతుంది.
మొత్తం వెళ్ళిపోతుందా?
అయితే ఆ అమ్మాయిని కన్యాదానంగా ఇవ్వకూడదు. ఎలా ఇవ్వాలంటే, ఇప్పుడు అది మనకి శాస్త్రము చెప్పినా కానీ బయట వాళ్ళు ఒప్పుకోరు. పిల్లవాడిని ఇంటికి తెచ్చుకోవాలి కొంతకాలం వరకు. ఈ పిల్లని దానంగా ఇచ్చేయకూడదు. కొంతకాలము ఆ అల్లుణ్ణి ఇంటికి తెచ్చుకున్న తరువాత ఆ పిల్లని కనుక అత్తవారింటికి పంపించినట్టయితే ఇటు పుట్టిల్లు చాలా ఉన్నతంగాను ఐశ్వర్యంతోనూ ఉంటుంది, అటు అత్తిల్లు ఐశ్వర్యంతోనూ ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయి దానాలు ఇచ్చేటప్పుడు కానీ, ఏదైనా పుణ్యకార్యాలు చేసేటప్పుడు కానీ ఈ పిల్ల చేత్తో చేయిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది.
ఓకే.
100% ఫలితం వచ్చేది 1000% వస్తుందన్నమాట. తర్వాత ఈ అమ్మాయిలో అంతఃకరణ శక్తి ఉంటుంది. అంటే ఆధ్యాత్మిక శక్తితో పాటు అంతఃకరణ శక్తి, అంటే ఆ పిల్ల ఏదైనా అంటే కనుక తప్పకుండా అది జరిగి తీరుతుంది, whether it is good or bad. కాబట్టి ఆ పిల్ల చేత ఏది అనిపించకుండా చిన్నప్పటి నుంచి ఇంట్లో చూసుకోవాలి, అత్త వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఈ అమ్మాయికి పితృ సంబంధిత పవరు ఎక్కువ ఉంటుంది, ఆశీస్సులు ఎక్కువ ఉంటాయి. ఈ పిల్ల ఏది చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ పిల్ల చేత్తో ఎవరు ఏది తీసుకున్నా అక్షయం అవుతుంది, ఇది రెట్టింపు అవుతుంది.
రెట్టింపు అవుతుందా ఇంకా? ఓకే.
ఇప్పుడు ఈ పిల్ల చేత్తో ఏదైనా దానం ఎవరికైనా ఇచ్చేసారనుకోండి, వాళ్ళకి ఐశ్వర్యం ఎక్కువ వస్తుంటుంది. తర్వాత ఈ పిల్ల ఎక్కడైనా ఏదైనా సంస్థలో జాయిన్ అయినా కానీ, ఉద్యోగపరంగా కానీ, లేదా ఏ పరంగా తీసుకున్నా ఈ పిల్ల ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంటుంది. ఎందుకు అంటే అమావాస్య రోజున ఆ అమ్మవారి, లక్ష్మీ అమ్మవారి జన్మ తిథి కాబట్టి అంత అక్షయం అవుతుంది. అయితే ఇంకొక ఆలోచన ఏంటంటే, ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, ఆడపిల్ల పుడితే కనుక ఆరోగ్య విషయంలో చూసినట్టయితే కనుక కొంత చంద్రబలం తగ్గునప్పుడు, అంటే చంద్రుడు క్షీణదశలో ఉన్నప్పుడు కొంత ఇబ్బంది కలుగుతుందే తప్ప మిగతా అప్పుడు she very much rising అనమాట. అన్ని రకాలుగా ఆలోచనలో, పనిలో అన్నిటా ఈ పిల్ల రైజింగ్లో ఉంటుంది ఈ రోజు పుట్టిన అమ్మాయి. అయితే చంద్ర కళలు క్షీణిస్తున్న సమయంలో ఈ పిల్లకి కొంత మానసికంగా ఇబ్బంది కలిగేటట్టు, అంటే డిస్టర్బెన్సెస్ కానీ, అశాంతి కానీ, గందరగోళ స్థితి కానీ ఉంటుంది.
ఆ ఎఫెక్ట్ అయితే ఉంటుంది డెఫినెట్. ఓకే.
ఎందుకంటే చంద్రుడు లేని సమయం కాబట్టి. అయితే ఇంకొకటి ఏంటంటే, సాధారణమైన లక్షణాలు చూసినట్టయితే కనుక ఈ అమ్మాయి శాంతిని ఎక్కువ కోరుకుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత ఆ అమ్మాయి ముఖంలో కొన్ని మంచి చంద్ర కళలు కనబడుతుంటాయి. దాంతోపాటుగా ఈ పిల్లకి ఏ విద్య నేర్చుకున్నా ఈజీగా వచ్చేస్తుంది. యోగా, ఆధ్యాత్మికము, దీంతో పాటు ఏ కళల్లోనైనా ఈ అమ్మాయి ఎక్స్పర్టైజేషన్ అయ్యేటట్టుగా ఎక్కువ ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే.
దాని తర్వాత కుటుంబము ఈ పిల్ల సేవాభావంతోనూ అంకిత భావంతోనూ ఉంటుంది, ఎమోషనల్గా అటాచ్ అవుతూ ఉంటుంది.
గబుక్కున నాకెందుకు అన్న నిర్లక్ష్య ధోరణిలో ఉండదు. క్యారెక్టర్‌కి ఇంపార్టెన్స్ ఇస్తుంది. సిస్టమాటిక్‌గా ఉంటుంది. దాంతో పాటు మరి ఇవన్నీ పాజిటివ్స్. మరి నెగెటివ్స్ కూడా ఏముంటాయంటే తొందరగా ఈ పిల్ల అంటే లైక్ ఎలా అంటే ఎమోషనల్‌గా వీక్ అయిపోవడము.
ఓకే. ఓకే.
కొన్ని బలహీనతలు ఆ అమ్మాయికి ఏవైతే బలాలున్నాయో అవి ఆ అమ్మాయికి బలహీనతలుగా తయారయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది శాతము ఈ అమావాస్య రోజు పుట్టిన పిల్లని ఇది చేయడానికి అంటే ఎమోషనల్‌గా చేయడానికి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇబ్బంది పెడుతూ ఉంటారన్నమాట. అయితే ఇహ జాతక పరంగా చూసినట్టయితే కనుక జాతకంలో ఈ అమ్మాయి చంద్రలగ్నంలో పుట్టినట్టయితే కనుక లేదా చంద్ర స్థానంలో పుట్టినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు ఈ అమ్మాయికి ఆపాదించబడతాయి.
ఓకే.
స్పిరిచువల్‌గా, ఎమోషనల్‌గా, ఆధ్యాత్మిక పరంగా, దాంతోపాటు మనీ పరంగా ఇలా అన్ని రకాలుగా ఈరోజు అమ్మాయి పుట్టడము అంటే ఇటు పుట్టింటి వారికి, అటు అత్తింటి వారికి ఒక వరము వచ్చినట్టే, లక్ష్మీదేవి ఉన్నట్టే అనమాట. సో ఇవన్నీ అపోహలే కానీ శాస్త్రంలో చెప్పబడలేదు. ఇది వాస్తవాలైతే కాదు.
ఓకే. టైంతో పాటు అలా అలా వచ్చాయి అంతే అని.
వచ్చిందంతే.
ఓకే. అలాగే చంద్రగ్రహం బలహీనంగా ఉన్న వాళ్ళ జాతకాల్లో ఎలాంటి పారాయణాలు చేయాలి, లేదంటే వాళ్ళు దానాలు చేస్తే మంచిదా అంటారు?
వాళ్ళ జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే చంద్రుడు మనఃకారకుడు, మాతృకారకుడు. తల్లికి సంబంధించి, మనసుకు సంబంధించి అది మనకి సిమ్టమ్స్గా తెలిసిపోతుంటుంది. చాలామంది ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉండడము, మానసిక అశాంతి, అలజడి ఎక్కువగా ఉండడము, స్ట్రెస్కి ఎక్కువ లోనవుతూ ఉండడము, ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక వాళ్ళ జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నాడు లేదా నీచ స్థితిలో ఉన్నాడు అని అర్థం చేసుకుని చంద్రుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవాలి. చంద్ర గాయత్రి, చంద్ర మంత్రము, చంద్రుడికి సంబంధించిన దానాలు ఇవ్వడము, ఇలాంటివి చేసుకున్నట్టయితే కనుక కొంత బలము అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతుంది. ప్రత్యేకంగా వీళ్ళు ఏం చేయాలంటే తెల్లని వస్త్రధారణ సాధ్యమైనంత వరకు ప్రిఫర్ చేయాలి.
ఎక్కువ శాతం.
సాయంత్రం సమయంలో, ప్రదోష సమయంలో చంద్రుడు ఉన్నంతసేపు ఉత్తి కాళ్ళతో నడుస్తూ ఉండాలి. తర్వాత ఆరు బయట అంటే వీళ్ళింట్లో టెర్రస్ మీద కానీ లేదా చంద్రుడు పడుతున్న సమయంలో కానీ చంద్రుడికి ఎదురుకుండా వెండి గిన్నెలో పాలు పెట్టి అది చంద్రుడు నివేదన చేసిన తర్వాత వాళ్ళు స్వీకరించాలి. ఎవరికైతే చంద్రదోషాలు ఉన్నాయో వాళ్ళు కనుక స్వీకరించినట్టయితే చంద్రుడు బలం అవుతుంటాడు.
ఉన్నాయో.
దీంతో పాటు ఇంకొక పరిహారం ఏంటంటే ఉత్తి కాళ్లతో పచ్చగడ్డి మీద చంద్రుడి రేసు పడుతున్నట్టుగా కనుక నడుస్తూ ఉన్నట్టయితే కనుక ఆ చంద్రగ్రహానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోయి అనుగ్రహానికి ఎక్కువ అయ్యేటట్టు ఉంటుంది.
రాత్రిపూట చేయాలి అది.
చేయాలి సాయంత్రం ప్రదోష సమయంలో చంద్రుడు నీడ పడుతున్న సమయంలో.
ఓకే.
దాంతో పాటుగా తల్లిని ఎక్కువగా గౌరవించాలి. తల్లి సమానులను ఆప్యాయతగా చూసుకోవాలి, గౌరవించాలి. అంటే అమ్మ, పెద్దమ్మ, పిన్ని, ఆ వయసున్న ఏ స్త్రీతోనైనా సరే, ఇంట్లో వాళ్ళని గౌరవించేసి బయట వాళ్ళని తిట్టడం కాదు,
పెద్దమ్మ. అదే వదినమ్మ కూడా ఉండొచ్చు.
ఎవరైనా సరే తల్లి సమానమైనటువంటి వాళ్ళతో వీళ్ళు ఎంత మర్యాదగా ప్రవర్తిస్తూ ఉంటే అక్కడ అంత బలం పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇవి చంద్రగ్రహ దోష నివారణ అంటే గోచార రీత్యా. మరి మన జాతకం వేసి పరిశీలన చేసినట్టయితే కనుక ఆ చంద్రుడు ఏ స్థానంలో ఉన్నాడో ఆ స్థానం వీక్ అవుతుంటుంది. ఉదాహరణకి లగ్నంలో చంద్రుడు ఉన్నాడు అనుకుందాం, ఇది లైఫ్ టైం అనమాట. ఇంకా వీళ్ళు ఈ పరిహారాలు చంద్రుడికి ఎప్పుడూ చేస్తూ ఉండాలి. అయితే లగ్నం నుంచి మనకి ఒక్కొక్క స్థానము ఒక్కొక్కటి ఉంటుంది. వ్యయస్థానము, భాగ్యస్థానము, మాతృస్థానము, అన్నదమ్ముల స్థానము, లాభస్థానము, ఇట్లాగా కర్మస్థానము, ఇలాగ ఈ 12 స్థానాలలో చంద్రుడు ఎక్కడున్నాడు, ఎవరితో ఉన్నాడు అనేది చెక్ చేసుకుని అది బలం అవ్వడానికి ఆ పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక, ఉదాహరణకి ఉద్యోగం గురించి చూద్దాము. ఉద్యోగం చాలా మందికి వచ్చిపోతూ ఉంటుంది. ఆ ఇంపాక్ట్ దీని మీద కూడా పడుతుంది అనమాట. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ స్థానంలోకి వెళ్ళి చంద్రుణ్ణి బలోపేతం చేసుకున్నట్టయితే కనుక అక్కడికి ఆ సమస్య పోతుంది.
ఓకే.
కర్మస్థానము, వ్యయస్థానం, వ్యాపారస్తులకి నష్టాలు వస్తూ ఉంటాయి. మాకు ఊరికే నష్టాలు వస్తుంటాయి, మేము ఎంత చేసినా కానీ అంటే రావడం లేదు అంటారు.
ఎంత చేసినా అవునవును.
అంటే because of వాళ్ళ దాంట్లో ఆ వ్యాపార స్థానంలో కనుక చంద్రుడు బలహీనంగా ఉంటే నష్టాలు వస్తుంటాయి. దానికి తగ్గ పరిహారం చేసుకుంటే కనుక అది వ్యక్తిగత జాతక పరిశీలనలో మనకు తెలుస్తుంది. గోచార రీత్యా అయితే కనుక ఇవి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇది
ఓకే. అలాగే ఆడపిల్లల గురించి మాట్లాడుకున్నాము, మగపిల్లల గురించి ఏం చెప్తారు? అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకి
పెద్దగా ఏమి ఉండదు, ఏముండదు.
ఉండదు. ఓకే.
పౌర్ణమి రోజు ఆడపిల్లకి పుట్టే జస్ట్ క్యాజువల్గా ఉంటుంది తప్ప, అంటే దీనికి ఉల్టాగా ఎలా అంటే అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే హై రేంజ్లో ఉంటుంది, అన్ని గుడ్ క్వాలిటీస్ ఉంటాయి. అలాగే పౌర్ణమి రోజు మగపిల్లవాడు పుడితే ఏ క్వాలిటీస్ అయితే ఉంటాయో ఆ క్వాలిటీస్ అన్నీ మగపిల్లవాడికి ఉంటాయి. వాళ్ళు ఇటు పుట్టినా వీళ్ళు అటు పుట్టినా జస్ట్ క్యాజువల్, నార్మల్ అందరిలాగానే.
ఓకే. ఓకే.
అమావాస్య రోజు మగపిల్లాడు పుట్టినా జస్ట్ క్యాజువల్ అంతే. అలాగే పౌర్ణమి రోజు ఆడపిల్ల పుట్టినా జస్ట్ క్యాజువల్ అంతే, పెద్దగా ఏమీ ఉండదు.
ఓకే.
కానీ ఆ ఇంపాక్ట్ అయితే ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు చెప్పినట్టు మగపిల్లవాడే అమావాస్య రోజు పుట్టాడని అనుకుందాము. అయితే ఈ మనసుకు సంబంధించిన తీవ్రత ఆ పిల్లవాడికి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఈ అమ్మాయికి బలం ఉంటుంది, ఆ పిల్లవాడికి తగ్గు ఉంటుంది.
ఎమోషనల్ గా కొంచెం వీక్ ఉంటారు. ఓకే.
డిజార్డర్ అవుతాడు, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతుంటాడు, ఈ డల్గా ఉంటూ ఉండడము ఇలాంటివి ఉంటాయి. అదే పౌర్ణమి రోజు ఆడపిల్ల పుట్టినట్టయితే కనుక కొంత అంటే అంత బలం ఉండదు, కానీ కొంత అయితే ఈ ఇంపాక్ట్ అయితే పడుతుందన్నమాట.
ఓకే. ఓకే.
అది
అలాగే వీళ్ళు ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా వెళ్తూ ఉంటారు, వాళ్ళకి ఇష్టంగానే ఎక్కువగా ఉంటుందని అన్నారు కదా, సో దాని ప్రాధాన్యత గురించి చెప్తారా?
ఉంటుంది. తప్పకుండా. ఈ అమావాస్య రోజు ఆడపిల్ల పుట్టినట్టయితే కనుక ఆ పిల్ల ఎక్కువగా ఆధ్యాత్మికం వైపు తనకి తెలియకుండానే మళ్ళీ అవకాశం ఉంటుంది. దట్టు ఆ అమ్మాయికి స్పిరిచువల్గా పవర్స్ ఎక్కువ వస్తాయి.
అంటే దైవ బలము ఎక్కువుంటుంది. ఆత్మ బలం ఎక్కువుంటుంది. కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువుంటాయి. ఏ పనిలోనైనా పరాజయం అయితే ఉండదు. తను ఏది గివప్ ఇవ్వదు. పట్టుదలతో పోరాడి సాధించుకుంటుంది. దాంతో పాటు ఏంటంటే ఇవన్నీ ఆ అమ్మాయికి బలాలు. అయితే బలహీనతలు ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే ఎమోషనల్‌గా ఆ అమ్మాయిని కొట్టేస్తుంటారు. అంటే ఎలా అంటే సెంటిమెంట్ మీద ఆయింట్‌మెంట్ పూస్తారు అంటుంటారు కదా జనరల్‌గా.
ఓకే. <laughs> అవునవునవును.
అలాగా ఆ అమ్మాయికి ఏం చేస్తారంటే సెంటిమెంట్‌గా ఆ అమ్మాయిని డిజార్డర్ అంటే వీక్ అడ్వాంటేజ్ ఈ అమ్మాయి బలహీనతల్ని వాళ్ళు వాడుకునేయడానికి అవకాశం అయ్యి అక్కడ తగ్గుతుందే తప్ప ఎమోషనల్‌గా ఆ అమ్మాయిని తక్కువ చేస్తారే తప్ప అలా కాకుండా ఉండుంటే కనుక ఈ పిల్ల హై రేంజ్‌లో ఉంటుంది.
ఎక్కువగా వీక్ ఉన్న వాళ్ళే అడ్వాంటేజ్గా తీసుకుంటారు. ఓకే ఓకే.
దానాలు ఇచ్చేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కనుక అమావాస్య రోజు ఆడపిల్ల పుట్టడం అనేది ఆ కుటుంబానికి, మెట్టినింటికి కూడా విశేషమైన అదృష్టాలు. అది రేర్‌గా దొరుకుతుంది ఆ ఆపర్చునిటీ.
ఓకే. అలాగే జన్మ నక్షత్రం, దాంతో పాటు అమావాస్య, ఈ రెండిటి కలయిక ఉంటే ఫలితాలు ఎలా ఉంటాయి అంటారు?
జన్మ నక్షత్రం అంటే అమ్మవారి యొక్క నక్షత్రం కానీ, లేదా అంటే ఈ లగ్నంలో చంద్రుడు ఉండడం కానీ, ఆ అమ్మాయి ఆదివారము అమావాస్య అయినా, లేదా సోమవారము అమావాస్య అయినా ఆడపిల్ల పుట్టినట్టయితే కనుక విశేషమైన లగ్న జాతకం అంటే ఆ జాతకము బలమైన జాతకం అన్నమాట. ఇంకా ఆ పిల్లకి ఎక్కడా తిరుగుండదు. అది ఆడపిల్లకేనే కాదు, మగపిల్లవాడు పుట్టినా కానీ, ఎవరు పుట్టినా కానీ ఈ లగ్నంలో కనుక చంద్ర కళలు ఉచ్చ స్థితిలో ఉంటే కనుక ఆ మహర్జాతకులు అవుతారు వాళ్ళు.
ఓకే. అలాగే అమావాస్య రోజు పుట్టిన వాళ్ళ జాతకం ఎలా ఉంటుందంటే వీళ్ళకి శుభముహూర్తాలు పెట్టాలి అని అనుకోండి, ఎలాంటి అంశాలు మనము మైండ్లో పెట్టుకోవాలంటారు?
అయితే ఈ అమ్మాయి గురించి మాట్లాడుకుంటేనా, ఈ అమావాస్య రోజు అమ్మాయి పుట్టినప్పుడు ఆ అమ్మాయికి మనం ఫస్ట్ కొన్ని కొన్ని మనకి రిచువల్స్ ఉంటాయి కదా! పుట్టిన వెంటనే జాతకం రాయించడము, తర్వాత ఆ అమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు మంచి తిథులు చూడటము, దాని తర్వాత పెళ్ళికి, ఇలా ఒక్కొక్క కర్మకు అంటే ఒక్కొక్క పనికి మనము మంచి ముహూర్తాలు చూస్తాము. అంటే ఆ అమ్మాయి పుట్టిన తిథిని, నక్షత్రాన్ని, సమయాన్ని అన్నీ పరిగణలోకి తీసుకుని మనం ఆ సమయానికి సరిపడట్టుగా మనకి తారాబలం, చంద్రబలం అనేది ఉంటాయి. కొన్ని 9 బలాలు ఉంటాయి. ఆ తారాబలం, చంద్రబలం అంటే చంద్రుడిని లెక్కలోకి తీసుకుని ఆ పుట్టిన సమయాన్ని బట్టి ఏది ఎక్కువ బలం ఉంది, సంపత్తార, క్షేమతార, మిత్రతార, పరమమిత్రతార, ఇవన్నీ చెక్ చేసుకుంటూ మనం ముహూర్తాలు అనేది పెట్టుకుంటాం అనమాట.
ఓకే.
ఎస్.
అలాగే అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకి మీరు చెప్పినట్టుగా చాలా విషయాల్లో చాలా అద్భుతంగా ఉంది. కొన్ని విషయాల్లో మీరు అన్నట్టుగా ఎమోషనల్లీ కొంచెం డౌన్ ఉంటారు.
అవును.
ఆ టైంలో కొంచెం వేరే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా.
అవును.
అయితే వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏం చెప్తారమ్మా?
తప్పకుండా. ఈరోజు పుట్టిన ఆడపిల్లలు రాత్రి సమయాల్లో బయటికి తిరగకూడదు. తర్వాత వీళ్ళు పుట్టిన అంటే అమావాస్య రోజు పుట్టినాము, లేదంటే ఈ సమయంలో పుట్టాము అని బయటకి ఎవరికీ తెలియపరచరాదు. తెలియపరిచినట్టయితే వాళ్ళని ఇంకొక రకంగా వాడుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. 12 దాటిన తర్వాత ఈ అమావాస్య రోజు పుట్టిన ఆడపిల్లలు, యుక్త వయస్కులు, అమ్మమ్మలు అయిపోయినంత వరకు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
<laughs> ఓకే.
అమావాస్య రోజు వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా దానాలు కానీ, జపాలు కానీ, హోమాలు కానీ చేయించుకున్నట్టయితే వాళ్ళ పవర్ ఇంకా ఇంక్రీజ్ అయ్యేటట్టుగా ఉంటుందన్నమాట.
ఓకే.
అయితే వాళ్ళు చెయ్యకూడని పనులు ఏంటి అంటే కనుక, వీళ్ళ చేత్తో వీళ్ళు స్వయంగా ఏది దానం ఇవ్వద్దు. వీళ్ళ చేత్తో వీళ్ళు ధనం ఎవరికి ఇవ్వద్దు. వీళ్ళ చేత్తో వీళ్ళు ఎవరికి వస్త్రాన్ని ఇవ్వద్దు. వీళ్ళ చేత్తో వీళ్ళు ఎటువంటి పని ఇవ్వద్దు. అలా ఇవ్వవలసి వచ్చినప్పుడు మరి వీళ్ళు కూడా పుణ్యం చేసుకోవాలిగా, వీళ్ళు కూడా దానాలు చేసుకోవాలిగా.
అవును.
మరి ఎట్లా చేసుకోవాలి అంటే కనుక వీళ్ళ చేతిలో ఆకు కానీ, అంటే తమలపాకు కానీ, లేదా బిల్వదళం కానీ, తులసి దళం కానీ, వస్త్రం కానీ ఏవైనా పెట్టుకుని ఏవైతే ఇస్తుందో ఈ పిల్ల అది దాని చేత ఇప్పించినట్టయితే ఆ దోషం కానీ ఫలితం కానీ, దోషమైతే పోతుంది, ఫలితమైతే దక్కుతుందనమాట. సో ఈ జాగ్రత్తలు ఆడపిల్లలు తీసుకోవాలి. కానీ ఎప్పుడూ వీళ్ళు తల విరబోయరాదు. ఎందుకంటే నెగిటివిటీస్ ఎక్కువగా వీళ్ళకి ఆకర్షించేందుకు అవకాశాలు ఉంటాయి. ప్రజలకు తెలియకపోవచ్చు కానీ నెగిటివ్కి నేచర్కి తెలుస్తుంది కదా. ఎక్కువగా ఆత్మల్ని అట్రాక్ట్ చేసేటట్టుగా వీళ్ళు ఉంటారు. కాబట్టి ఈ ఒక్క విషయంలో వాళ్ళు జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఒక గుడికి వెళ్ళినా కానీ బయటికి వెళ్ళినా కానీ ఎప్పుడూ జుట్టుని వదిలి ఉండకూడదనమాట.
ఓకే.
అలా జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంటుంది.
అలాగే వీళ్ళు ఎలాంటి పూజల్లో పాలు పంచుకోవచ్చు అండ్ ఇష్ట దైవంగా ఎవరిని ఎంచుకోవచ్చు?
Good question. అయితే వీళ్ళు ఈరోజు పుట్టిన ఆడపిల్లలు లక్ష్మీ అమ్మవారికి కానీ, స్త్రీ శక్తిని కానీ, చంద్రుణ్ణి ఎక్కువగా పూజించినట్టయితే ఇంకా వాళ్ళ శక్తులు పెరిగేందుకు పవర్స్ పెరగడంతో పాటు వీళ్ళు ఏదైతే అనుకుంటారో దాన్ని సాధించగలుగుతారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఎవరైనా వీళ్ళని చీట్ చేస్తున్నారు అని వీళ్ళకి తెలిసిపోతుంది ముందుగానే. ఎందుకంటే వీళ్ళకి అంతర్లీన శక్తి ఎక్కువ ఉంటుంది, ఆధ్యాత్మిక శక్తి ఎక్కువ ఉంటుంది, యూనివర్స్ బలం కూడా వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీళ్ళని చీట్ చేయాలి అని చూసిన వాళ్ళకి రివర్స్లో వెళ్తుంది.
రివర్స్. ఓకే.
తర్వాత వీళ్ళకి తెలిసిపోతుంది, వీళ్ళకి సిక్స్త్ సెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. దీంతో పాటు వీళ్ళకి తొందరగా కనుక యోగా కానీ ఇలా ధ్యానంలో కానీ ఉండి ఉంటే కనుక ఆ కుండలిని తొందరగా ఓపెన్ అయ్యేటట్టు ఉంటుందన్నమాట. యోగ సాధన కనుక వీళ్ళు అందరూ కొన్ని రోజుల పాటు, నెలల పాటు, సంవత్సరాల పాటు చేస్తే వీళ్ళకి అతి తక్కువ సమయంలోనే ఆ షట్చక్రాలు ఓపెన్ అవుతాయన్నమాట.
ఆ స్కిల్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి.
స్కిల్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
జరిగేది జరగబోయేది కూడా వీళ్ళు చెప్పగలిగిన శక్తి వీళ్ళకు ఉంటుంది. కానీ ప్రపంచం అంటే జనాలు తొందరగా నమ్మరు. కానీ తెలిసిన వాళ్ళు అంటే ఆ పవర్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కనుక పట్టుకుంటారు. ఓ she most powerful అనేది, లేదంటే స్పెషల్ బర్త్ అనేది అది తెలిసిపోతుంటుంది. ఇంట్లో వాళ్ళు సాధారణంగా తెలుసుకున్నా కానీ పెద్ద పట్టించుకోరు. ఆ అంటారు, విలువ ఇవ్వరు. కానీ ఎవరైనా మంచి సిద్ధులు కానీ లేదా పవర్ఫుల్ ఇదిలో ఉన్నవాళ్ళు కానీ వెంటనే పట్టుకుంటారు. ఓ షీజ్ అమావాస్య రోజు పుట్టింది అని. ఎందుకంటే వాళ్ళకి కొన్ని స్పెషల్ క్యారికేచర్స్ ఉంటాయి. ఆ ప్రకారంగా వాళ్ళు వీళ్ళని మనం ఇదిగో కూడా చెప్పొచ్చు. మనకి స్త్రీలలో 5 రకాల స్త్రీలు ఉంటారు. పద్మిని, శంకిని, ఓ రకరకాల 5 రకాల ఉంటాయి. ఆ 5 రకాలలో వీళ్ళు పద్మిని జాతి స్త్రీకి చెందిన వాళ్ళు. ఆ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. అంటే 90% పద్మిని జాతి స్త్రీలకు సంబంధించిన క్వాలిటీస్ కానీ, హావభావాలు కానీ, రూపురేఖలు కానీ అలా ఎక్కువ వీళ్ళకు ఉంటాయి. కాబట్టి తొందరగా పట్టేయడానికి, పట్టుకోవడానికి తెలిసిన వాళ్ళు పట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట.
ఓకే. అలాగే అంటే ఆ పద్మిని జాతి అంటే ఎలా ఉంటారమ్మా? ఎలా ఉంటారు ఆడపిల్లలు?
పద్మిని జాతి స్త్రీలు అనగానే ఫస్ట్ చూడంగానే ముఖం దగ్గర నుంచి వద్దాము. ప్రసన్నంగా ఉంటుంది వాళ్ళది. విశాలమైన నుదురుంటాయి. తర్వాత పెద్దని కళ్ళు ఉంటుంది. ముక్కు అంటే ఎటువంటి వంకర్లు లేకుండా చక్కని ముక్కు ఉంటుంది. తర్వాత ఇడా పింగళ నాడులు ఉంటాయి కదా, ఈ ముక్కు రంధ్రాలు కూడా అంటే వీళ్ళని స్పెషల్గా కొన్ని క్వాలిటీస్ ఉంటాయి వాళ్ళకి. ఇవి కూడా పర్ఫెక్ట్గా ఎలా ఉండాలో అలాగే ఉంటుంది. చెవులు పెద్ద చెవులు వెనక్కి ఉంటుంది. కొంతమందికి చెవులు గమనించే ఉంటారు, దొప్ప చెవుల్లాగా ముందుకు వచ్చేసి ఉంటాయి.
అవునవును.
సో కొన్ని అంటే అన్ఈవెన్గా ఉంటాయి చెవు స్ట్రక్చర్ దగ్గర కూడా. సో అలాగొకటి ఉంటుంది. మెడ భాగానికి వస్తే మెడ శంఖంలాగా పెద్దదిగా ఉంటుందన్నమాట. భుజాల దగ్గరికి వస్తే వెడల్పుగా బ్రాడ్గా ఉంటుంది. చేతులు పొడుగ్గా ఉంటుంది. దాని తర్వాత వీళ్ళు ఎట్లా ఉన్నా కానీ సింహ మధ్యము అంటారు. అంటే ఎలాగంటే నడుము చక్కగా వంపు తిరిగి మన ఫ్లవర్ వాజ్ లాగా ఉంటుందన్నమాట. సో ఇలాంటి పెద్ద జడ ఉంటుంది. కట్ చేసుకోవడం అనేది తర్వాత ఇష్యూ, కానీ ఉండడం అయితే కనుక పెద్దదిగా ఉంటుందన్నమాట.
అవును.
కాళ్ళు పొడుగ్గా ఉంటాయి, చేతి వేళ్ళు పొడుగ్గా ఉంటాయి. ఇట్లాంటి కొన్ని కొన్ని లక్షణాలతో అంటే ఇంకా పుట్టుమచ్చలు కూడా ఉంటాయి, కానీ అవి ఇప్పుడు కాదు, మనం తర్వాత చెప్పుకుందాము.
తప్పకుండా.
కొన్ని కొన్ని చోట్ల అంటే మంచి ప్రదేశాలలో పుట్టుమచ్చలు కూడా ఉంటాయన్నమాట. అంటే వాళ్ళని చూడంగానే ఆహా వీళ్ళు పద్మిని జాతి స్త్రీలు అంటే మృదు స్వభావము, మృదు మాట, దాంతోపాటు లక్షణాలు కూడా చాలా అంటే దైవిక లక్షణాలు ఉంటాయి.
అవును.
ఇప్పుడు మీరు గమనించారో లేదో, మనం కొంతమందిని చూస్తుండగానే ఏమనిపిస్తుంది, ఒక రకమైన మంచి భావన వచ్చి నమస్కారం పెట్టాలనిపిస్తుంది, అమ్మవారిలాగా అనిపిస్తారు.
అమ్మవారిలాగా అనిపిస్తారు.
మనం నమస్కారం పెట్టాలి అమ్మ అన్న భావన వస్తుంది. కొంతమందిని చూస్తే అది అంటారు. అంటే అక్కడే మన సెన్స్ మనకి తెలియచెప్తుందనమాట.
సో, ఆ రకంగా మనం ఆడవాళ్ళలో భాగాల్ని మనం విభజించి మన శాస్త్రవేత్తలు వీళ్ళే చెప్పారు.
అలా విభజించి ఉన్నారు.
మన పండితులే చెప్పారు. అది అంగశాస్త్రంలోకొస్తుంది. అది వేరే శాస్త్రము. ఆ శాస్త్రంలో ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క, ఇప్పుడు ఇంటికి వాస్తులు ఎలాగున్నాయో మనిషికి కూడా వాస్తు ఉంది. మనిషికి కూడా అంటే మనిషికి వాస్తా అని అడగొచ్చు.
అదే.
యెస్, మనిషికి కూడా వాస్తు ఉందనమాట. సో, ఇలాగా ప్రత్యేకమైన ఆకృతిలోను, ప్రత్యేకమైన లక్షణాలతోనూ పద్మిని స్త్రీలుంటారనమాట.
ఓకే.
వాళ్ళ మాట తీరు కానీ, ఏదైనా అన్ని అంశాలలోనూ గమనించగలిగితే స్పెషల్‌గా తెలిసిపోతుంటారనమాట.
ఓకే.
హ్మ్.
అలాగే అమావాస్య రోజున ఎవరైనా చనిపోతే కుటుంబం మీద ప్రభావం ఏమైనా ఉంటుందా అమ్మ?
ఆ! ఆ! ఉంటుంది. అమావాస్య రోజు చనిపోవడం అనేది కూడా పెద్దగా అంటే చేసుకున్న పుణ్యమే అని చెప్పొచ్చు. వాళ్ళు డైరెక్ట్‌గా పితృలోకానికి వెళ్ళిపోతారు. ఇంకా ఎటువంటి భవబంధాల్లో కానీ ఏది ఉండదు. మనకొక సామెత కూడా ఉంది. ఏమీ తెలియని వాడు ఏకాశి, అన్నీ తెలిసినవాడు అమావాస్య అని అంటుంటారు.
ఓ.
<laughs> అంటే మనకి ప్రతీదీ సామెతల్లోనే మన పెద్దలు అందించేశారనమాట. అన్నీ తెలిసినవాడు ఏకాదశి, ఏమీ తెలియనివాడు అమావాస్య అని.
అమావాస్య.
ఏమీ తెలియనివాడు అంటే ఏమీ తెలియని మూర్ఖుడని కాదక్కడ. అన్నీ తెలిసినటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి డివోషనల్‌గాను, దైవిక పరంగాను ఉన్న వ్యక్తులు మాత్రమే అమావాస్య రోజు పోతారు. అది కావాలని ఏదో సూసైడ్ చేసుకునో లేతే ఆర్టిఫిషియల్‌గా చనిపోయడం కాదు. మామూలుగా దైవపరంగా కాలం చేసిన వాళ్ళు అమావాస్య రోజు పోవడం అనేది ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ అమావాస్య రోజు అందరూ అనుకుంటారు. పౌర్ణమి రోజు, ఏకాదశి రోజు పోవాలి అని అనుకుంటారు. కానీ పుట్టుక, పోవడం అనేది మన చేతిలో లేదు. కానీ అమావాస్య రోజు పోతే కనుక ఇటు ఈ కుటుంబానికి, అటు వాళ్ళకి డైరెక్ట్‌గా పితృలోకానికి వెళ్ళిపోవచ్చనమాట. అయితే వాళ్ళు మరి మనకి మన ప్రేక్షకులకి సందేహాలు బోలెడొస్తాయి. అయితే మరి వాళ్ళు చాలా పాపాలు చేసి ఉంటే డైరెక్ట్‌గా పితృలోకం ఎలా వస్తుంది అంటే కనుక, అసలు వాళ్ళు పాపాలు చెయ్యడానికే ఆధ్యాత్మిక పరంగా ఉంటారు కాబట్టి, కర్మ అనేది వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి పాపాల జోలికి ఎక్కడ వెళ్తారు?
పాపాలు చేస్తున్న వాళ్ళైతే. అవును.
అవకాశమే ఉండదు కదా! వాళ్ళకి ఏది మంచి, ఏది చెడు తెలిసినప్పుడు ఇంకా పాపం అనే ప్రసక్తి ఎక్కడొస్తుంది? అయితే <clears throat> మామూలుగా సంసారిక పరంగా, సామాజిక పరంగా చెయ్యవలసిన కొన్ని కర్మలలో పాపం చుట్టుకుంటే, అది వీళ్ళు ఇక్కడ మా బాడీతో ఉండంగానే అనుభవించేస్తారు కాబట్టి they clear everything. That is the reason ఏం చెప్తారు? ఏమీ తెలియని వాడు అంటే అమావాస్య రోజు పోతున్నాడు. అన్నీ తెలిసిన వాడు అమావాస్య రోజు పోతారు అంటారు కదా! అన్నీ తెలిసాయి కాబట్టే వాడు క్లియర్ చేసుకున్నాడు కాబట్టి అమావాస్య రోజు పోతాడనమాట. సో, ఇటు అమావాస్య రోజు పోయిన వాళ్ళకి మంచిదే. ఇటు వీళ్ళకి మంచిదే అనమాట.
అలాగే అమ్మా.
అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే పుట్టింటి వాళ్ళతో పాటు మెట్టినింటికి కూడా చాలా మంచి జరుగుతుందని అంటారు కదా.
అవును.
అయితే మెట్టినింటి వాళ్ళకి జరిగే మేలేంటమ్మా?
చాలా ఎక్కువ మేలు జరుగుతుంది. ఏంటంటే మొట్టమొదటిగా సౌభాగ్య వృద్ధి అవుతుంది. ఎవరైతే ఈ అమావాస్య రోజు పుట్టిన ఆడపిల్లని మరి జాతకాలు చూపించేటప్పుడు తెలుస్తుంది కదా వాళ్ళకి. వెంటనే ఈ అత్తవారు ఎవరైతే ఉంటారో ఆ పిల్లని లక్ష్మీదేవిని ఎలా చూసుకుంటున్నారో తప్పనిసరిగా అలాగే చూసుకోవాలి. బాధ పెట్టడం కానీ, కన్నీళ్లు పెట్టించడం కానీ ఇలాంటి పనులు చెయ్యకూడదు. మాట మాటకి సాధించడాలు, తిట్టడాలు, ఈవెన్ భర్త అయినా సరే చేస్తే కనుక వాళ్ళకి ఆ ఐశ్వర్యం తగ్గిపోవడంతో పాటు కుటుంబంలో కలహాలు వస్తాయి. కాబట్టి ఆడపిల్లని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఏంటంటే సౌభాగ్యం వృద్ధి అవుతుంది వాళ్ళ ఇంట్లో. అయితే సౌభాగ్యంతో పాటు ధనాభివృద్ధి కూడా కలుగుతుంది. ఈ అమ్మాయి కాలు పెట్టిన వేళ విశేషంతో ఇంట్లో ఐశ్వర్యము, సంతాన సౌభాగ్యము, అష్టైశ్వర్యాలు, తర్వాత కుటుంబంలో శాంతి ఇలాంటివన్నీ నెలకొంటాయి. తర్వాత మూడోది ఏంటంటే ఆధ్యాత్మిక శ్రేయస్సు ఉంటుంది. అయితే ఈ అంత క్రితం వరకు అత్తవాళ్ళ ఇంట్లో ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉండడం కానీ, లేదా అంటే తగాదాలు ఉండడము, ఆస్తులు నష్టపోవడము, ఇలాంటివి ఏవైనా ఇష్యూస్ ఉన్నప్పుడు ఈ అమ్మాయి కాలు పెట్టిన వేళ విశేషంతో ధనాభివృద్ధితో పాటు ఆధ్యాత్మిక శ్రేయస్సు, అంటే ఆ ఇంట్లో వాతావరణం అంతా కూడా చాలా కూల్గా, ప్లెజెంట్గా మారిపోతుంది. మంచి అన్యోన్య భావంతో ఉంటుందన్నమాట. దాంతోపాటు ఏంటంటే కుటుంబంలో ఈ పిల్ల వెళ్ళిన వేళ విశేషం వల్ల గతంలో వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉండి ఉంటే కనుక అవి కూడా సామరస్యంగా, సానుకూలంగా తెలియకుండా మబ్బులు ఎలాగైతే విడిపోతాయో అలాగ విడిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ ఈ పిల్ల వల్ల కలుగుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే కుటుంబంలో ఐక్యత అనేది ఈ పిల్ల వల్ల వస్తుంది.
వస్తుందండి. ఓ.
ఈ పిల్ల తీసుకొస్తుంది. ఎందుకంటే పుట్టింట్లో కూడా ఈ అమ్మాయి పుట్టడం వల్ల ఏంటంటే కుటుంబాన్ని కలుపుకుని వెళ్ళే ధోరణిలో ఈ పిల్ల ఉంటుంది. కాబట్టి అత్తవారింట్లో కూడా ఈ పిల్ల అదే ధోరణితో మెలుగుతుంది. ఎవరిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే ఈ పిల్లకు ఉండదన్నమాట. తర్వాత ఇంకొక లాభం ఏంటంటే ఈ పిల్లకి కలిగే సంతానము సత్సంతానం కలుగుతుంది. సమాజానికి ఇటు కుటుంబానికి ఉపయోగపడే సంతానాన్ని కంటుందన్నమాట ఈ పిల్ల. దాంతోపాటు ఏంటంటే ఈ పిల్ల కలిగే సంతానము విద్యావంతులు, ఆధ్యాత్మికవేత్తలు, అంటే దేశానికి ఉపయోగపడేటట్టుగా ఉండే సంతానము ఈ పిల్ల ద్వారా ఆ ఇంటికి కలుగుతుందనమాట. ఇన్ని ఉపయోగాలున్నాయి అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే కనుక. పుట్టింట్లో ఉండేది తక్కువ, అత్తింట్లో ఉండేదే ఎక్కువ.
ఉండేది ఎక్కువ.
కాబట్టి ఈ అమావాస్య రోజు ఆడపిల్ల పుట్టిన అమ్మాయిని మీ ఇంటికి కోడలుగా తెచ్చుకుంటే ఆ పిల్లను నెత్తిన పెట్టుకుని పూజ చేసుకోండి. లక్ష్మీ అమ్మవారిని ఎంత చక్కగా చూసుకుంటారో ఈ పిల్లని అంత చక్కగా చూసుకుంటే
ఎంత పవిత్రంగా చూస్తారో
అంత బంగారు తల్లిలాగా ఈ పిల్లని చూసినట్టయితే కనుక ఇంకా మీ కుటుంబానికి తిరిగి ఉండదు. ఏ రకంగా ఇబ్బందులు అనేవి ఉండదనమాట. అన్ని రకాలుగా సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సాక్షాత్తు లక్ష్మీయే మీ ఇంట్లో ఉన్నట్టు అనమాట. అంత కలిసి వచ్చేటట్టుగా ఉంటుందన్నమాట అది.
ధన్యవాదాలు, చాలా చక్కటి సందేశాలు అలాగే విషయాలు మాకు అందించినందుకు.
Thank you నాన్న.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.